సార్, ఇప్పుడు రేప్ కేసు చేస్తే నిందితుడికి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది? ఎన్ని రోజులు జైలులో ఉంచే అవకాశం?
అంటే జనరల్గా ఈ యొక్క రేప్ కేసు ఇవన్నీ అంటే 7 సంవత్సరాలకి పైపడినటువంటి నేరం చేసినటువంటి వాటన్నిటికీ కూడా ఏంటంటే మనం జిల్లా కోర్టు ద్వారా బెయిల్ తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే 7 సంవత్సరాల లోబడినటువంటి వాటికన్నిటికీ ఏమో 41 CrPC కింద గతంలో నోటీస్ ఇచ్చేసి ఆ నోటీస్ ద్వారా వాళ్ళకి రిమాండ్ లేకోకుండా కోర్టు మన పోలీస్ స్టేషన్లే వాళ్ళకి బెయిల్ మంజూరు చేసేటువంటి వాతావరణం ఉంటూ ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క సెషన్స్ కేసులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ వచ్చేటప్పటికి ఏంటంటే గతంలో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ యొక్క చట్టాలు ఆ వాటికి యొక్క నెంబర్లు మాత్రమే మార్చారు. అంటే అది వరకు మర్డర్ వచ్చేటప్పటికి 300 ఉండేది, దాన్ని ఇప్పుడు వచ్చేటప్పటికి 118, 119, 120 ఆ సీక్వెన్స్లో తీసుకొని వచ్చారు. అంటే 300 పైన ఉన్నటువంటి వాటిని 100 లోపలికే తీసుకొని వచ్చారు. కానీ ఇక్కడ చట్టాలు అయితే మార్చారు తప్పితే ఆ యొక్క చట్టం తీవ్రతలు అయితే ఏమీ తగ్గలేదు. గతంలో ఏదైతే శిక్షలు ఉన్నాయో అవే శిక్షలు ఈరోజు కూడా అమలవుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఇందాక మనల్ని అడుగుతూ రేప్ కేసు అని చెప్పేసి అడిగారు. ఆ యొక్క రేప్ కేసులో చాలా అత్యున్నతమైన న్యాయస్థానాలు సుప్రీంకోర్టు అవన్నీ కూడా చాలా క్లియర్గా చెప్పింది. బాధితురాలైనటువంటి మహిళ ఏదైతే తీర్పు ఏదైతే సమాధానం కోర్టు వారి ముందు చెప్తుందో దాన్నే కన్సిడర్ చేయండి. అంటే ప్రైమరీ ఎవిడెన్స్ ఎవరైతే నష్టపోయిన విక్టిమ్ గోల్ ఏదైతే ఎవిడెన్స్ ఉంటుందో victim goal evidence is sufficient to prove the case అని చెప్పేసి మనకు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అంటే అదేవిధంగా అంటే దానికి సెకండరీ ఎవిడెన్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అటువంటి ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి డైరెక్ట్ ఎవిడెన్స్ తప్పితే సెకండరీ ఎవిడెన్స్ తర్వాత ఇయర్స్ ఎవిడెన్స్లు ఇవి మాత్రమే ఉంటాయి తప్పితే లైవ్ విట్నెస్లు కానీ వాళ్ళు కానీ ఎవరు కూడా సాధ్యమైనంత వరకు ఉండటం జరగదనమాట. సో అందుకని చెప్పేసి బాధిత మహిళ చెప్పినటువంటి ఆ సమాధానాన్నే ఈ యొక్క కేసుని విచారించేటప్పుడు పరిగణలోకి తీసుకోండి అని చెప్పేసి ఈ యొక్క జడ్జిలకి వాళ్ళందరూ కూడా అత్యున్నత న్యాయస్థానాలు చెప్పడం జరిగింది. వాటిని పరిగణలోకి తీసుకొని వారు చేసినటువంటి నేరాలకి తగ్గట్టుగానే శిక్షలను అమలు చేస్తూ ఉంటారు. ఒకవేళ జిల్లా కోర్టులు కానీ ఈ యొక్క కేసులో మరణశిక్ష కానీ విధిస్తే ఆ యొక్క మరణశిక్షని కన్ఫర్మ్ చేసే అధికారం మాత్రం హైకోర్టులకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్త చట్టాల ద్వారా కూడా ఏంటంటే దానినే అమలు చేస్తూ వచ్చారు తప్పితే దాంట్లో పెద్దగా మార్పులు జరిగింది అయితే ఏమీ లేదని చెప్పేసి చెప్తూ ఉన్నాను.